మీ అందరికీ welcome back to my channel. So ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే చేపల పులుసు. ఇదండి చేపలు, ఇది కొరమీను ఫిష్ అన్నమాట.
కొరమీనండి చేపలు. ఓకే, వేరే వేరే వంటకి అవేమో ముండు ముండ్లు ఉంటున్నాయి, తిన్నట్టు ఉండట్లేదు. సగం తిని సగం పడేసుకోవాల్సి వస్తుంది. అందుకని ఈసారి కొరమీను తీసుకున్నాం. కొరమీను వచ్చేసి మడంగా కొంచెం రేటే అయినా కొంచెం తిన్నట్టు ఉంటుంది కదా, అందుకే. సో ఇదండి, నేను ఒక్కసారి కలిపి పెట్టుకుంటాను. కొంచెం పసుపు పసుపు అల్లం ఎల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ కొంచెం ఎక్కువనే వేస్తాను.
ఫ్రెష్గా నూరు నూనె వేసుకోండి.
ఫ్రెష్ ఇది
ఫ్రెష్గా నూరింది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే సీ ఫుడ్ కాబట్టి.
బాగుంటుంది. కారం ఒక రెండు స్పూన్లన్నర కారం వేస్తున్నాను. ఇవి రెండు కిలోలు కొంచెం తక్కువ కాబట్టి అందుకు. అండ్ ఇదండి మసాలా. ఇది ఏం మసాలా అంటే పట్ట, లవంగ, ధనియాలు, గసగసాలు, జీలకర్ర, మెంతులు, ఆనియన్, వేయించిన ఆనియన్ అన్నీ కలిపి ఇట్లా పేస్ట్ చేసుకున్నాను నేను.
గసగసాలు, జీలకర్ర పేస్ట్ పెట్టేసాను. సో మేము చేసే పద్ధతిలో ఫిష్ అయితే ఇలా ఉంటుంది అనమాట, ఫిష్ పులుసు.
ఇలానే ఉంటుంది, చాలామంది ఇలానే చేస్తారు తెలంగాణలో. ఇంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం.
సాల్ట్ అండి సరిపడా వేసుకోండి. తక్కువైతే
సాల్ట్
తక్కువైతే ఒకవేళ పులుసు పోసాక అప్పుడు చూసుకోవచ్చు.
మళ్ళీ వేసుకోవచ్చు మళ్ళీ వేసుకోవచ్చు దీన్ని ఒకసారి బాగా కలుపుదాం అన్నిటిని.
అన్నిటికీ బాగా పట్టించి మసాలా. పులుసు కాబట్టి కొంచెం పెద్దగానే కొట్టించుకున్నాం పీసులు మేము,
మేము తినేది తక్కువ అండి, ఒక్క పూట తినడానికి మా ఎక్కువ, రెండో పూటకు మిగిలిపోతున్నాయి. అందుకని కొంచెం పీసులు లాగానే కొట్టించాను. ఇవి ముళ్ళు కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ముళ్ళు ఒకటే తక్కువైంది, ఒకటే ముళ్ళు ఇది.
సింగిల్ ముళ్ళు. సో సింగిల్ ముళ్ళు చేప కొరమీను. ఆల్రెడీ ఫిష్ పచ్చడి పెట్టేసాము. అది బొచ్చలు బొచ్చలు పచ్చడి పెట్టాము.
బొచ్చలు అవి కానీ బాగుంది. ఒక నెల రోజులు వచ్చింది. మా ఆయన రోజు తింటేనే నెల రోజులు వచ్చింది.
అది మూడు కిలోలు, ఇది రెండు కిలోలకి కొంచెం తక్కువ.
తక్కువ. కొంచెం నూనె వేసుకుంటున్నాను నేను, కొంచెం వేసుకుంటున్నాను. పులుసు వేసాక కొంచెం వేసుకుంటాను.
ఈ ఫిష్ ప్రాన్ ఇదంతా ఎందుకనంటే ఇప్పటికీ ఎవరు చికెన్ ఎక్కువ తింటలేరు,
చికెన్ అసలు తినకూడదంట, రోగాలు వస్తున్నాయంట.
మటన్.
ఆంధ్రాలో అయితే చాలా ఘోరంగా ఉంది. మన తెలంగాణలో కూడా ఇద్దరికి ఎవరికి వచ్చిందని విన్నాను, అంత ఐడియా లేదు. అందుకే నాకు టూ మంత్స్ అవుతుంది మేము చికెన్ తినక.
మటన్ తినే వాళ్ళు తింటూనే ఉన్నారు.
మటన్ కానీ ఫిష్ కాడ ఎంతమంది జనాలు ఉన్నారో.
అందరికీ మటన్ నచ్చదు.
ఎప్పుడు మేము తొమ్మిది గంటలకు పోతేనే చాలా జనాలు. ఇదండి.
సో ఇవన్నీ మా అమ్మ మొత్తం పట్టించేసి వాటికి
ఇప్పుడు పులుసు వేస్తాను కొంచెం.
పులుసు పోస్తారు. ఇప్పుడు బాగా మసాజ్ చేసి చేపలకి
ఇది నిండే ఫిష్ మొత్తం నిండేంత వరకు పులుసు.
చింతపండు పులుసు.
ఎండాకాలం కాబట్టి కొంచెం పులుపు ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే తొందరగా పులుపు తగ్గిద్ది, ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది.
సో ఇదండి రెండు కిలోలు తక్కువ చేపకి ఇంత చింతపండు తీసుకున్నాం మేము.
ఒక వంద గ్రాములు.
పులుపు తినే వాళ్ళని బట్టి మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాము.
మా ఆయనకి పప్పులు అనంగా ఇట్లాంటి దీంట్లో అనంగా పులుపు ఎక్కువ ఉండాలి.
సో ఇదండి చింతపండు రసం అయితే వేసేసుకున్నాము.
కలుపుకున్నాం కదా, ఇది కొంచెం కరివేపాకు వేస్తున్నాను. రెండు పచ్చిమిర్చి చీల్ చేస్తున్నాను. ఇది ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది,
కొరమేను అయితే తొందరగానే ఉడికిపోతుంది.
ఉడికిపోతుంది. మామిడికాయ కూడా వేసుకుంటే మామిడికాయ సీజన్ బాగుంటుంది, కాకపోతే మా ఆయనకు నచ్చదు,
ఒక మామిడికాయ వేసామంటే ఇందులో నెల్లూరు చేపల పులుసు అయిపోతుంది.
రాకపోతుంది. ప్లస్ వచ్చేసి వంకాయ కూడా వేసుకోవచ్చు. మా ఆయనకి ఏ వేసినా నచ్చదు, ఏది వేసినా ఇది ఎందుకు వేసినావు అది ఎందుకు వేసినావు అంటాడు.
చేపల పులుసు ఎలా వండాలో
మా ఆయననేమో పల్సగా ఇష్టపడతాడు, నాకేమో పల్సగా రాదు, అస్సలు రాదు. ఏ కూరైనా సరే ఆయన పల్సగా ఇష్టపడతాడు కానీ రాదు నాకు.
మేము పలుచగా చేసుకునేది ఒక చారు, పప్పుచారు.
ఒక పప్పుచారు ఇదండి, ఇదండి ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నాను.
పప్పుచారు ఒక్కటి పలుచగా చేసుకుంటాము, ఎందుకంటే అది పలుచగా
రెండు కిలోలు కాబట్టి ఇంతన్నా ఉండాలి ఆయిల్.
పలుచగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి అదొకటి పలుచగా చేసుకుంటాము. సో ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టి
స్టవ్ పైన పెట్టేస్తున్నాను.
ఇందులో ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే అండి, ఇంకా ఏమి వేయము.
ఇంకేమీ లేదు, అంతే. ఇది ఒక్క ఉడుకు ఉడికితే అయిపోతుంది. ఇది
మేమైతే ఏమి వేయము, కొంతమంది వేసుకుంటారేమో మాకు తెలియదు. మరి
మూత పెట్టేస్తాను,
కొరమీను చేప కాబట్టి ఇట్లా ఫటక్స్ అయిపోతుంది,
అయిపోతుంది. అంత అయిపోయినాక కొత్తిమీర వేసి తింపేసుకుందాం, అంతే. ఇంక అంతకు మించి ఏం లేదు.
అయిపోయింది. మూత పెడదామా?
సో ఇదండి సగం వరకు వచ్చిందనమాట. ఇంకొక రెండు నిమిషాలు అయితే అయిపోతుంది. ఎక్కువ కూడా ఉడకొద్దు, ఎక్కువ ఉడికితే ఇది స్పాంజ్ లాగా సాగినట్టు అవుతుంది. ఆల్రెడీ మన కొరమీన్కి ఉడికితే దాని అర్థం ఏంటంటే ఇట్లా బబుల్స్ లాగా వస్తాయి పైన. ఇదండి ఆల్రెడీ కొంచెం కొంచెం వస్తున్నాయి. ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే అయిపోతుంది. అయిపోయాక చూపిస్తాను. అన్నీ ఫ్రెష్ వేసాం కాబట్టి మంచి వాసన వస్తుంది.
సో కర్రీ చూద్దామండి ఇప్పుడు ఎలా ఉందో.
సో ఇదండి ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది.
మేము ఇంతవరకు గంట పెట్టలేదు, నేను గంట ఎప్పుడు పెట్టను. సో ఇలానే అనుకుంటా. ఇదాన్ని
గంట పెడితే ముక్కు ఇరిగిపోతుంది.
ఇంకొకటి ఏం తెలుసు, ఎంత పల్సా చేద్దాం అనుకున్నా చిక్కగానే వస్తుంది. మా ఆయనతో తిట్లు తప్పు నాకు. మా ఆయనకేమో పల్సగా అది పప్పుచారులాగా ఉండాలంటాడు. అది ఎంత ట్రై చేసినా నాకు రాదు. సో ఫైనల్ అయిపోయింది. కొత్తిమీర వేసుకుంటున్నాను.
ఇంకెక్కడెక్కడ ఇట్లా బాల్స్ లాగా కనిపిస్తున్నాయో అవి ఫిషెస్ Fishes fishes.
ఉడికినట్లు లెక్క. So మా కొరమీన్ కర్రీ అయితే ఇదనమాట.
బా ఏం చెప్పినాము, మా కొరమీన్ కర్రీ.
వేరే దాంట్లో సర్వ్ చేసుకుని మా కొరమీన్ పులుసు. సో ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, అన్నీ కలిపి పెట్టుకోవడమే, పెద్ద పని ఏం లేదు. చాలా ఈజీ ప్రాసెస్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.
సో ఇదండి, అదండి.
ఇదిగోండి ఇలా వస్తే ఉడికిందని అర్థం.
ఇదిగో చూసారా,
ఇది కొరమీన్కి ఇలానే వస్తుంది. ఇదండి,
ఇదిగోండి
ఇదో అట్లా అన్నమాట.
పీసెస్ చూసారా ఎంత బాగా ఉడికాయో. సో ఇదన్నమాట ఫైనలీ మా సండే స్పెషల్ కొరమీన్ చేపల పులుసు.
పులుసు పులుసు పులుసు
పులుసు అయితే కంప్లీట్ అయిపోయింది. మా స్టైల్లో మేము చేసుకున్న పద్ధతి అయితే ఇది.
తెలంగాణ స్టైల్ అయితే అన్నీ కలిపే పెట్టుకుంటారు. ఆంధ్ర స్టైల్ అయితే ఏంటంటే తాలింపు వేసి ఉల్లిగడ్డ వేసి ఒక మామిడికాయను వాళ్ళు ఏదో ఒకటి వేస్తారు కంపల్సరీ.
టమాటో వేసి
అందులో ఏది ఏది వేయండి వాళ్ళకి చేయరు.
వంకాయ మామిడికాయ ఏదో ఒకటి.
బెండకాయ ఏదో ఒకటి. తెలంగాణలో ఏంటంటే అన్నీ ఒకసారి కలిపి పైన పడేస్తారు, అయిపోతుంది. ఈజీ ఈజీ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది.
ఇదేంటంటే పిల్లలు కూడా తినచ్చు అనమాట, ముళ్ళు ఉండదు, స్కిన్ కూడా ఇట్లా తీయంగానే వచ్చేసిద్ది మంచిగా.
కొరమే వచ్చేస్తుంది. మందం స్కిన్ మందం మాలాగా. సరేనండి, thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటే, నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి.
మీరు నచ్చినా నచ్చకపోయినా మేము వండుకుంటాం, వీడియో తీస్తాం, మీరు చూడాలి చచ్చినట్టు.
అంతే,
చూడకపోతే అది మీ ప్రాబ్లం. ఇంత కర్రీ మంచి కర్రీ వేస్ట్ చేసామా చూడలేదా అని అని మీరు ఫీల్ అవుతారు తర్వాత చూసినప్పుడు.
ఇంత సింపుల్గా చేసేసి కర్రీ.
మా అన్నీ సింపుల్గానే ఉంటాయి. పెద్ద పెద్ద కష్టపడి అక్కడి నుంచి అది కొనుక్కొచ్చుకోవాలి, ఇక్కడ నుంచి ఇది అలా ఉండవు. ఇంట్లో ఉన్న వాటితోనే కానిచ్చేస్తాం. మేము చాలా బీదోళ్ళం కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకుంటాం. Thank you, thank you, thank you. అందరికీ హ్యాపీ సండే.
సో దీంతో పాటే ఛానల్లో ఫిష్ పచ్చడి ఉంది అండ్ రొయ్యల పచ్చడి ఉంది. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. అది కూడా సింపుల్గానే చేసాము. ఒకవేళ మీకు మంచిగా అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి, మేము చేసిన పద్ధతిలో బాగుంటుంది అది కూడా.
నేను అతుకు పెడుతున్నా కొత్తిమీర.
రమ్మాను.